హాయ్ హలో అండి, welcome back to my channel. నేను అన్బాక్సింగ్ వీడియో అండి. ఏంటంటే వెబ్ గ్రైండర్ తీసుకున్నాను. అయితే నా దగ్గర ఆల్రెడీ టూ కేజెస్ది టేబుల్ టాప్ వెబ్ గ్రైండర్ అయితే ఉంది. ఇది వచ్చేసి కేజీ పావు అని ఇచ్చారండి. బట్ పిక్లో చూస్తే చిన్నదిగానే అనిపించింది, కానీ ఇంక వచ్చిన తర్వాత చూస్తే ఇంకా చిన్నదిగా అనిపించింది నాకైతే. స్మార్ట్ ఫింగర్స్ వాళ్ళదనమాట. ఇప్పుడు మనకి గిన్నెకే హోల్ వచ్చేసి అక్కడ మనకి రుబ్బు అనేది పిండి నలిగిన తర్వాత గిన్నెలోకి డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కానీ టైం అయితే మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటుందండి. నేనేంటంటే తీసి వాడిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి చూడండి, చాలా చిన్నది, కేజీ పావు పప్పు అయితే పడుతుందని ఇచ్చారు. ఎందువల్లంటే మనం తీసుకుంటే పెద్దదే తీసుకోవాలండి. నేనేమనుకున్నానంటే ఆల్రెడీ నా దగ్గర ఉంది కదా టూ కేజెస్ది అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ఇంకొచ్చేసి దీని రాళ్ళు కూడా చాలా చిన్నవిగా వచ్చాయి. ఇంక గిన్నె అయితే చూడండి చాలా చిన్నదిగా ఉంది, ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా మోటార్ అయితే స్పేస్ ఆక్యుపై చేయకుండా ఎక్కడైనా పెట్టుకోవడానికి వీలుగా ఉన్నది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఇదైతే గ్రైండర్ తిరిగేటప్పుడు గిన్నె అయితే రౌండ్ అవ్వట్లేదండి, కదలట్లేదు. ఓన్లీ రాళ్ళు అయితే తిరుగుతున్నాయి. కానీ ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట పప్పు మనకి మెత్తగా అవ్వడానికి. కానీ బట్ చూడడానికైతే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు, సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట. బట్ ఇంకా రెండు ఒకలాంటివే ఎందుకని చెప్పేసి నేనైతే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. చూడడానికి కూడా బాగా నచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక టూ డేస్కి వేసుకోవడానికి సరిపోతుంది. పప్పు వేసుకొని మనం ఉంచుకోవచ్చు. దోశలకి కూడా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా దీన్ని అయితే మనం చూడండి, ఇప్పుడు మనం ఆన్ చేసిన తర్వాత అదైతే అట్లా రౌండ్ అప్ తిరుగుతుందో. ఇది దీనికి మనకి రాళ్ళు ఒక్కటే తిరుగుతాయి అన్నమాట. లోపల ఉన్న రాళ్ళు ఒక్కటే తిరుగుతాయి, గిన్నె అయితే తిరగట్లేదు. ఈ విధంగా అయితే గ్రైండర్ని మనం వాడుకోవచ్చు అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే చిన్న సజెషన్ అండి, పెద్దదే తీసుకోండి టూ కేజెస్ది. ఎందువల్లంటే పప్పు సైడ్ అంటుకున్నప్పుడు దాన్ని తిప్పడానికైతే మనకి ఈ గిన్నెలో అయితే వీలు కుదరట్లేదు, అదొకటండి. కాబట్టి తీసుకోవాలి అనుకుంటే పెద్దదే తీసుకోవాలి. కానీ నాకైతే దీనికన్నా నా దగ్గరున్న పెద్ద టూ కేజెస్దే కొంచెం బాగుందని అనిపిస్తుంది అనమాట. ఇంకా వీడియో మీకు నచ్చే ఉంటుంది. అయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ subscribe చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching video.